మినిస్టర్గా పనిచేసిన ఆ అనుభవంతోనే ఆనాడున్న అరేంజ్మెంట్ మాత్రమే చెప్తున్నాను నేను మీకు. Sir, Bachawat award K W D T one Bachawat అవార్డులో ఆంధ్రప్రదేశ్కు en bloc eight hundred and eleven T M C F T allocate చేసిన బచావత్ అవార్డు ఫైనల్ ఆర్డర్లో you go through that Bachawat award last four five pages చదివి చూడండి. You go through that Bachawat award, ఆ ఆ లాస్ట్ ఫోర్ ఫైవ్ పేజెస్లో ప్రాజెక్ట్ వైజ్ కూడా అలొకేషన్ ఇచ్చారు. You please go through. Krishna డెల్టాకి ఎంత ఉంది, పక్కన తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, వారిని కూడా అడగండి. కృష్ణా డెల్టాకి ఎంత అలొకేట్ అయింది, అదేవిధంగా నాగార్జున సాగర్కి ఎంత అలొకేట్ అయింది, అవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అయితే ఈ టూ నైంటీ నైన్ అనేది ఎట్లా వచ్చింది అంటే ఎయిట్ హండ్రెడ్ అండ్ లెవెన్లో యూటిలైజేషన్స్, తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులు, ఆంధ్రాలో ఉన్న ప్రాజెక్టులు, తెలంగాణ ప్రాజెక్టులలో యూటిలైజేషన్ ఎంత జరుగుతున్నది, ఆంధ్ర ప్రాజెక్టులలో యూటిలైజేషన్ ఎంత జరుగుతున్నది. This is not allocation, utilizations. తెలంగాణలో రెండు వందల తొంభై తొమ్మిది అప్పటి వరకు కన్సీవ్ కాబడ్డ ప్రాజెక్టుల ద్వారా టూ నైంటీ నైన్ టీఎంసీఎఫ్టీ వాడుతున్నారు. ఆంధ్రాలో అప్పటి వరకే కన్సీవ్ అయిన ప్రాజెక్టుల ద్వారా ఐదు వందల పన్నెండు టీఎంసీలు వాడుతున్నారు అనేది it is only utilization, not allocations. Allocation is again en bloc, కానీ these are the project wise utilizations made by the Bachawat award. మీరు దాన్ని ఊకే రెండు వందల తొంభై తొమ్మిదికి ఒప్పుకున్నారు, మీరు ఐదు వందల పన్నెండుకి ఒప్పుకున్నారు, మీరు మీరు మేజర్ ఇరిగేషన్
శ్రీ గారు, సరే, I totally I agree with Kadiyam Srihari గారు. ఎన్ బ్లాక్ అలొకేషన్ ఉన్నప్పుడు when a new state is formed, you can ask what you think is your rightful share. Why did you not ask your rightful share? No, see, I want to clarify. వారే చెప్పిండ్రు బచావత్ అవార్డులో, బచావత్ అవార్డ్ హియరింగ్స్ జరిగేటప్పుడు బచావత్ ట్రైబ్యునల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యూటిలైజేషన్ గురించి తెప్పించుకున్నారు. వాళ్ళు ఏం రాసిండ్రో సరే, that's not relevant now. New state is formed. No, yes, I'm you read the Bachawat Award. Sir, I have read the judgment, it is not relevant. మీరు చెప్పేది మీకు తెలియదు. ఓకే, మీ వారికి బచావత్ అవార్డులో చాలా స్పష్టంగా స్పీకర్ గారు, on record, I have read the entire judgment. In seventy six it was published. It says en bloc award to Andhra Pradesh is eight hundred eleven. When the new state is created, we could have asked for three hundred, four hundred, five hundred, six hundred. మీరేదో you trying to use the wrong, వారు చెప్పింది కరెక్ట్ కాదు.
అధ్యక్ష.